Hi everyone, this is Ravinder Reddy. నేను ప్రజెంట్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామంలో డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి అడుగుదాము బ్రదర్ను, డైరీ ఫామ్ పేరు, ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి, బ్రీడ్ ఏమేమి ఉన్నాయి. హాయ్ అన్న, ఒకసారి మీ అడ్రస్ మీ డీటెయిల్స్ చెప్పండి.
నా పేరు సతీష్ అన్న. నా డైరీ ఫామ్ పేరు వచ్చి సతీష్ డైరీ ఫామ్. మా అడ్రస్ వచ్చి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అన్న.
ఓకే
నా ఫోన్ నెంబర్ వచ్చి double nine one two six five three zero double six. మా దగ్గర present pure Murrah, graded Murrah ఉన్నాయన్న. ఇంకా మా దగ్గర ప్రజెంట్ ఈ లోడ్లో అయితే ప్యూర్ murrah, గ్రేడెడ్ murrah వచ్చినాయి. ఇంకా జాఫర్బాడి, బన్నీపూర్ గేదెలు కూడా అందుబాటులో ఉంటాయి నమ్మకానికి.
ఓకే. గేదెల ధరలు ఎట్లున్నాయి బ్రదర్ ఇప్పుడు?
ప్రజెంట్ అయితే తొంభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉన్నాయన్న.
తొంభై వేల నుంచి లక్ష ముప్పై వరకు ఉన్నాయి.
అవును,
పాలు ఎన్ని లీటర్లు ఇచ్చేటివి ఉన్నాయి?
పాలు కూడా పది నుంచి పదహారు లీటర్ల వరకు పాలు ఇస్తాయన్న.
గ్యారంటీ ఏముంటుంది ఇక్కడ గేదెలు కొంటే?
గేదెలు కొరటన్నా అంటే గ్యారంటీ అంటే ఇటు కొన్ని సమస్యలు వస్తుంటాయి. అవి ఏమిటంటే అంటే అన్నీగా రావు, అన్ని గేదెలకి రావు, కొన్ని గేదెలకి వస్తుంటాయి. అదేంటంటే బొడ్లమై సమస్య ఒకటి, రొమ్ము సమస్యలు ఒకటి, అలాగే మేము చెప్పిన పాలు కన్నా తక్కువ పాలు ఇవ్వడం కానీ అప్పుడప్పుడు రేర్గా జరుగుతుంటాయి, ఒక గేదెకి వస్తుంటాయి. అలాంటి ఏ గేదెలు ఏమైనా మీకు ఎదురైనట్లయితే డైరెక్ట్గా మా డైరీ ఫామ్ దగ్గర తీసుకొచ్చొచ్చు. మీకు వేరే గేదెని రీప్లేస్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అన్న. ఇవి అయితే ఉన్న ప్రాబ్లమ్స్ ఏమి రావు.
ఓకే.
మెయిన్ ఎప్పుడన్నా వస్తే ఇవే వస్తుంటాయి. అవే మెయిన్. ఆ ప్రాబ్లమ్స్ వచ్చినట్టయితే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానన్న.
మీరు ఫీడింగ్ ఏం పెడతారు బ్రదర్ ఇక్కడ?
అయితే మేము ప్రజెంట్ మేము వాడేది అయితే జొన్న పొట్టు ఒకటి, గోధుమ తవుడు ఒకటి, వరి తవుడు ఒకటి ఇవి వాడతాం అన్న. అవే ఇస్తాం.
ఓకే.
మూడు రకాలు మూడు నాలుగు రకాలు తెచ్చి పెడుతుంటాం. గేదె ఏది ఇష్టపడితే అది పెడుతుంటాం.
గ్యారంటీ ఏముంటుంది ఇక్కడ గేదెలు కొంటే?
గేదెలు కొంటే గ్యారంటీ అన్నది
ఇంకా ఇరవై రోజులు అయితే గ్యారంటీ ఉంటుంది.
ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు గ్యారంటీ అన్న.
పాడి గేదెలకైతే ఎట్లా బ్రదర్? అంటే పాలు ఒకవేళ డ్రాస్టిక్ చేంజ్ వస్తే గేదెను మార్చి గేదెని ఇస్తారా?
మారుస్తాం అన్న.
అంటే ఇప్పుడు ఒకవేళ మీరు ఐదు ఐదు చెప్తారు, ఒకదానికి ఆరు ఆరు చెప్తారు, అది పొరపాటున అర్ధ లీటర్ అంటే ఓకే, కానీ రెండు లీటర్లు అంటే అంటే
అంటే అన్న మీరు చెప్పిన దాని మీద ఒక లీటరు అటు ఇట్లో అయితే పర్లేదు, కానీ అంతకన్నా ఎక్కువ ఇచ్చినట్లయితే మీరు డైరెక్ట్గా నా డైరీ ఫామ్ తీసుకొచ్చేయచ్చు అన్న.
ఓకే, తక్కువ తక్కువ ఇస్తే
తక్కువ ఇస్తే మనకి తీసుకొచ్చేయచ్చు.
వెనక్కి తీసుకొని ఇంకో గేదెని ఎక్స్చేంజ్ చేసి ఇస్తారు.
ఎక్స్చేంజ్ ఇస్తాను అన్న.
ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది బ్రదర్ ఇక్కడ కొంటే?
ట్రాన్స్పోర్ట్ అయితే రెండు మూడు గేదెలు కొనుక్కున్నట్లయితే మీరు డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకోవాలి. వెహికల్ నా వెహికల్ పంపించడం జరుగుతుంది.
ఓకే
లేదా అంతకన్నా నాలుగు కన్నా ఎక్కువ గేదెలు కొనుక్కున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అన్న. ఎక్కడికైనా ఆల్ ఇండియా అంటే ప్రజెంట్ మనకి ఆంధ్ర తెలంగాణ రైతులు ఎక్కువ వస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అన్న.
ఓకే. ఒక చూద్దాము ఒకసారి ఒక ఒక గేదెను అడుగుదాము బ్రదర్ను, రేట్లు ఎంత పడుతున్నాయో ఎట్లా ఉన్నాయో అని చెప్పేసి. బ్రదర్ దీని గురించి చెప్పండి. ఏ బ్రీడ్ బ్రదర్ ఇది గేదె?
ఇది ప్యూర్ murrah అన్నది.
murrah జాతి గేదె. ఇట్లా నిండు సూడిదే పాడిదే?
నిండు చూడదన్న, ఒక పది రోజుల్లో ఈనేస్తుంది.
పది రోజులు ఈనేస్తుంది. నిండు సూడి గేదె పది రోజులు ఇంత అనేసి చెప్తున్నారు. ఎన్ని లీటర్లు పాలు ఇవ్వచ్చు బ్రదర్?
ఇదైతే మీకు పది నుంచి పన్నెండు లీటర్ల వరకు పాలు ఇస్తున్నా.
అంటే పూటకు ఐదు, రోజుకు
ఐదు ఆరు లీటర్లు కన్ఫర్మ్.
ఐదు ఆరు లీటర్లు ఇస్తుంది. ఎట్లా ఐదు సన్లు ఉన్నాయా ఎట్లా బ్రదర్ దీనికి?
ఐదు సార్లు ఉన్నాయన్న.
కానీ అంటే దార వస్తుందా దాంట్లో కూడా?
ఐదార్లు కూడా వస్తాయన్న.
దాంట్లో కూడా దార వస్తుంది.
ఐదార్లు కూడా వస్తాయి.
సో దీనికి వచ్చేసి ఐదు దారాలు ఉన్నాయి.
సన్నని మెత్తగా ఉన్నాయి బ్రదర్ ఈ దారాలు?
మెత్తగానే ఐదు దారులు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి, మీకు గ్యారంటీ, ఏ రకమైన ఇబ్బంది లేదు.
లాక్టేషన్ వచ్చేసి ఓన్లీ రెండు మూడేనా ఇక్కడ ఉండేది?
రెండు మూడు అన్న present అయితే Second third జరుగుతుంది ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి.
Second lactation, third lactation. ఓకే, నెక్స్ట్ ఇది
ఇది గ్రేడెడ్ murrah అన్న. ఇది
గ్రేడ్ murrah చూసుకోవచ్చు. ఇది గ్రేడ్ murrah గేదె. ఎన్నో ఈత ఉంటుంది?
ఇది అంతేనా, ఇది రెండో అయితే అన్న. ఇది
రెండో ఈత. సెకండ్ లాక్టేషన్ బఫెలో ఉంటుంది. ఇది ఎక్స్పెక్టేషన్ ఎంత, ఎన్ని ఇవ్వచ్చు పాలు?
ఇదైతే పూటకి ఐదు రేట్లు ఇస్తుంది.
పూటకు ఐదు, రోజుకు పది, తొంభై వేలు.
దీని రేట్ అయితే తొంభై వేలు అన్నది.
రేట్లు అయితే ఫిక్స్ అయితే ఏముండదు, మాట్లాడుకోవచ్చు. ఎవరెవరు వస్తుంటారు బ్రదర్ ఇక్కడ గేదెలు కొన్ని? ఎటు సైడ్ నుంచి వాళ్ళు వస్తుంటారు?
మాకు ఎక్కువ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్నూలు. ఆంధ్రప్రదేశ్లో అయితే కర్నూలు, కడప నుంచి కూడా వస్తుంటారన్న. తెలంగాణలో అయితే సూర్యాపేట అని, మహబూబ్ నగర్ నుంచి ఇలా వస్తుంటారన్న.
ఇప్పుడు అక్కడ గేదెలకి ఇక్కడ గేదెలకి గల తేడా ఏంటి బ్రదర్? ఇప్పుడు ఆంధ్ర, ఇప్పుడు తెలంగాణలో గేదెలు దొరుకుతాయి, ఇప్పుడు ఆంధ్ర అంటే అటు సైడ్ రాయలసీమలో కూడా గేదెలు దొరుకుతాయి. అక్కడికి ఇక్కడ దానికి తేడా ఏంటి?
మా గేదెలన్నా ఈ ఇప్పుడు మేము తీసుకొచ్చిన గేదెలు ఏంటంటే ఇవి ఎక్కడైనా కూడా వాతావరణానికి అలవాటు పడి ఉంటాయండి, ఏ రకమైన ఇబ్బంది ఉండదు.
ఓకే, ఆల్రెడీ ఈ ఎన్విరాన్మెంట్ అనేది సెట్ అయిపోయి ఉంటాయి.
సెట్ అయిపోయి ఉంటాయన్న.
ఓకే, నెక్స్ట్ ఈ గేదె, ఇది గ్రేడ్ ముర్రానా?
ఇది గ్రేడ్
గ్రేడ్ murrah జాతి గేదె. ఎన్నో ఈత గేదె బ్రదర్?
ఇది మూడో అన్న. ఇది
మూడో ఈత. ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్ ఇది పాలు?
ఇది పూటకి ఐదు రేట్లు ఇస్తుంది. ఇది
పూటకు ఐదు. దీని రేట్ ఎంత చెప్తున్నారు?
ఇది తొంభై ఐదు వేలు అన్నది.
తొంభై వేలు. మరి ఇప్పుడు murrah జాతి గేదెలు ఉన్నాయి, గ్రేడ్ murrah జాతి గేదెలు ఉన్నాయి కదా, డిఫరెన్స్ ఎంత ఉంటుంది బ్రదర్? అంటే murrah జాతి గేదెకు ఇప్పుడు ఎగ్జాంపుల్ murrah జాతి గేదె లక్ష ముప్పై వేలు పడింది అనుకో, ఐదు ఐదు లీటర్లు ఆరు ఆరు లీటర్లు ఇచ్చేది ఒక లక్ష ముప్పై పడింది అనుకోండి. అదే గ్రేడ్ murrah జాతిలోకి వచ్చేసరికి రేటు డిఫరెన్స్ ఉంటుందా లేకపోతే అదే రేటే ఉంటుందా?
అంటే గేదె సైజుని బట్టి ఉంటుందన్న. ఇది గ్రేడెడ్ murrah అన్న ఆ murrah అన్న ఒక పదివేలు అటు ఇట్లా ఉంటుంది తప్ప పెద్ద తేడా ఏమి ఉండదు. అంటే సైజుని బట్టి, గేదె గేదె సైజుని బట్టి, దాని పాలు ఇచ్చే పొదుగు బట్టి వీటిని బట్టి రేటు ఉంటుంది.
అవి ఇచ్చే పాలు లాక్టేషన్ బ్రీడ్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు.
బ్రీడ్ని బట్టి ఉంటుందన్న. అంటే ముర్రానే కాదు, గ్రేడెడ్ ముర్రానే కాదు, కానీ ఆ గేదె సైజుని బట్టి ఉంటుంది
ఓకే, హైయెస్ట్ అంటే ఇక్కడ ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి బ్రదర్?
రేటు. ఏంటన్నా
ఎక్కువ ఎక్కువ ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి?
ఎక్కువ మీకు ఆరు ఏడు ఎనిమిది అన్న, ఇంకా అంతకుమించి ఎక్కువ ఇవ్వవు.
ఎక్కువ ఇవ్వవు. మీరు ఎవరైనా సరే కొను కొనేవాళ్ళు కూడా అంతకంటే మించి పెట్టుకొని కొనడం కూడా వేస్ట్ అంటారు.
పూటకు వచ్చి ఆరు ఏడు ఎనిమిది వేస్ట్ అన్న, అసలు ఇవ్వవు ఇంకా, మీరేం చెప్పగలదు ఇంకా.
ఓకే, కొనేవాళ్ళు ఒక ఐదు ఆరు, ఈ ఎక్కువ ఇచ్చేది ఒక ఐదు ఆరు ఎక్కువ ఇస్తాయా ఉన్నది?
ఐదు ఆరు అన్న ఎక్కువ.
అయితే పచ్చిగడ్డి ఎండుగడ్డి రెండు వేస్తుంటారా మీరు?
సాయంత్రం ఎండుగడ్డ వేస్తాను, మార్నింగ్ ఇప్పుడు ప్రజెంట్ పచ్చగడ్డి వేస్తాను, ఏది ఉంటే అది వేస్తాను అన్న.
ఓకే, ఈ గేదె గురి ఈ గేదె గురించి చెప్పండి.
ఎక్కువ పచ్చగడ్డితో మేము చెప్తున్నాం ప్రజెంట్ అయితే. అంటే మాకు పక్కనే మా పొలం ఉంది కాబట్టి అదే ప్రజెంట్ అందులో తీసేస్తున్నాం.
ఓకే, ఈ గేదె గురించి చెప్పండి బ్రో.
ఇదైతే ఆల్రెడీ ఇనిసిందన్న గేదె, నాలుగు రోజులు అయింది, నాలుగు రోజులు అయింది ఇనిసింది.
ఈనేసింది, ఎన్ని పాలు ఉన్నాయి? ఓకే ఓకే,
ప్యూర్ murrah ఇది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది పూటకి ఆరున్నర అవుతుందన్న. ఇది దీనికి దున్న పుట్టిందన్న.
దూడ ఏముంది బ్రదర్ దీనికి? దూడ దున్నపోతు దూడ.
అదిగో దూడ పాకలు ఉంది చూడండి,
ఓకే, దున్నపోతు దూడ ఉంది చూసుకోవచ్చు. పాకల
లేపనా లేదా
వద్దులేను, దాని కాఫీ ఇది చూసుకోవచ్చు. గేదె ప్రజెంట్ ఆర్ఆర్ ఉన్నాయా
ఆరున్నర ఉందండి పూటకి ప్రజెంట్.
పూటకు? ఎంత చెప్తున్నా బ్రదర్ రేటు?
ఇది లక్ష ముప్పై ఐదు వేలు అండి ఇది.
లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand చెప్తున్నారు గేదె. చూడొచ్చు మీరు కూడా. నెక్స్ట్ దీని గురించి చెప్పండి.
ఇది ప్యూర్ murrah అండి ఇది.
ఓకే, ఎన్ని నిండు సుడిదా?
నిండు చూడుదండి ఇది.
ఎన్ని రోజులు టైం ఉంది దీనికి?
ఇది పది రోజులు ఉందండి ఇది.
పది రోజులు ఉంది.
పది రోజులు వచ్చేద్దండి ఇది.
ఎన్ని వచ్చు బ్రదర్ పాలు అందాజుగా?
ఇది కూడా ఆరు లీటర్లు ఇస్తాను కన్ఫామ్గా, ఆరు లీటర్లు కన్ఫామ్.
ఆరు లీటర్లు రోజుకు పన్నెండు.
అంటే మేము ఈయనకంటే మీరు ఎలా చెప్తున్నారని అనొచ్చు, అంటే మాకున్న అనుభవంతో గత నలభై సంవత్సరాల నుంచి మా నాన్నగారికి ఇందులో అనుభవం, నాకు కూడా ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల మధ్యన అనుభవం ఉంది నాకు.
ఓకే,
ఈ అనుభవంతో ఎప్పటి నుంచో గేదెలు కొనడం రావడం వల్ల మాకు ఆ పొదలను బట్టి ఆ గేదెలు బట్టి ఒక లీటర్ అటు ఇటులో మాకున్న అనుభవంతో పాలు ఇలా ఇస్తాయని చెప్పగలం. కానీ మీరు ఎలా చెప్తున్నారా అంటే ఈ అనుభవంతో చెప్పగలం అన్న.
ఎక్స్పెక్టేషన్ చెప్పగలుగుతారు అంటే మీరు అంటే ఎన్ని దాన్ని బట్టి చెప్
అంటే మీరు చెప్పిన దానికి ఒక అర లీటర్ నుంచి లీటర్ తేడా వస్తుంది కానీ అంతకుమించి ఎక్కువ తేడా రాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా.
ఓకే,
ఎక్కువ వచ్చు తక్కువ వచ్చు, ఆ ఒక లీటర్లోనే డిఫరెన్స్ ఉంటుంది.
అంతే.
అది
నెక్స్ట్ ఇది చూడవచ్చు. ఇది ఎట్లా బ్రదర్? ఎన్ని అయితే గేదె ఇది? ఎన్ని అయితే గేదె?
ఇది మూడైతే అన్నది.
మూడు అవుతా. నిండు చూడుదా?
నిండు చూడుతాను ఇది.
ఎన్ని రోజులు టైం ఉంది దీనికి?
ఇది పది రోజులు ఉందన్న ఇది.
పది రోజులు టైం ఉందని చెప్తున్నారు, టెన్ డేస్. ఎన్ని వచ్చు బ్రదర్? ఇది ఎన్ని వచ్చు పాలు
ఇది ఆరున్నర ఏడు ఏడు వరకు ఇస్తాను ఇది పూటకి.
పూటకు? రేట్ ఎంత బ్రదర్ ఇది?
ఇది ఇది అయితే లక్ష ముప్పై వేలు చెప్తాను ఇది.
లక్ష ముప్పై తీసుకొచ్చి దీని ధర వచ్చేసి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏముండదు, అన్నీ మాట్లాడుకోవచ్చు.
డైరెక్ట్గా వచ్చినట్లయితే పది నుంచి పదిహేను వేల వరకు తగ్గుతుంది అన్న మీకు.
మీకు భయాన్ని మీదనే ఏదైనా సరే భయాన్ని ఇచ్చేసి భయాన్ని మీదనే పాలు చూపిస్తారా బ్రదర్, లేకపోతే అడ్వాన్స్ ఎంత ఇంత ఇచ్చిన తర్వాతనే పాలు చూపిస్తారా?
మీరు పాలు చూసి వచ్చంటే మా దగ్గర ఈయన గేదెలు ఉంటే ఈయన గేదె ఇప్పుడు మాకున్న దాంట్లో
అంటే కొంతమంది ఏమంటారంటే నువ్వు అడ్వాన్స్ అదే ఒక పదివేలు ఎంతో కొంత కట్ పెట్టు, దాని తర్వాత నేను నీకు పాలు చూపిస్తాం అనేసి అంటారు.
ఏం అవసరం లేదన్న. ఏం అవసరం అంటే పెట్టిన చూ చూసుకోవచ్చు, ఇబ్బంది ఏముంది.
ఎంత వంద రూపాయలు ఏదైనా పెట్టినా సరే, అసలు పెట్టకుండా అయినా సరే పాలు చూసుకోవచ్చా?
పాలు ఎక్కడే ఉంటాయి, ఎక్కడ పట్టుకోరు కదన్నా.
పాలు అయితే ఎక్కడ పట్టుకోపోరు.
<laughs> పాలు చూసుకోవచ్చు, చూసుకున్న తర్వాత కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, సో ఎవరు
ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళకి ఆ మాత్రం కూడా సర్వీస్ ఇవ్వకపోతే ఇంక మరి మనం ఎందుకు ఇంత డైరీ ఫామ్ పెట్టుకుని వాళ్ళకి మేము సర్వీస్ చేస్తాం, మా దగ్గర రండి మా దగ్గర కొనుక్కోండి అని చెప్తున్నామంటే ఆ మాత్రం కూడా వాళ్ళు వచ్చి పాలు చూసుకోవడానికి కూడా వీలు లేకుండా భజన ఇస్తే నేను తీస్తాం అన్న మాట అనకూడదు మనం. ఇక్కడి నుంచి వస్తున్నారు కాబట్టి.
అంటే కొంతమంది అట్లా అంటుంటారు కదా.
ఎందుకంటే మా వ్యాపారాన్ని వాళ్ళు అభివృద్ధి చేస్తారు, వాళ్ళ వ్యాపారాన్ని కూడా మనం సహకరించాలి కదా.
అవును.
కాబట్టి వాళ్ళ పాలు రెండు మూడు పూటలు చూసుకోవచ్చు, చూసుకున్న తర్వాత కొనుక్కోవచ్చు, ఏ రకమైన ఇబ్బంది లేదు.
ఏంటో రాజమండ్రి దగ్గరకు వస్తే మీరు మీరు వెళ్ళి పిలుచుకొస్తారు కదా, జగ్గంపేట అన్నా రాజమండ్రి వెళ్ళినా కానీ.
అలా జగ్గంపేట అంటే జగ్గంపేట అన్నది కొంతమంది తెలియకపోవచ్చు కదా, ఎక్కడి నుంచి వస్తుంటారు కదా.
అవును.
కాబట్టి రాజమండ్రి మనకు మెయిన్ సిటీ కాబట్టి రాజమండ్రి దగ్గరికి వచ్చి మాకు ఫోన్ చేయండి అని చెప్తాం. అడగాలి, అక్కడ కానీ వచ్చినట్లయితే మేమే వచ్చి రిసీవ్ చేసుకుంటాం.
ఎట్లా వచ్చిన వాళ్ళకి ఏమైనా సరే ఒక పాడి గేదెలు అంటే రెండు మూడు పూటలు ఉండడానికి అకామిడేషన్ అట్లా అంతా ఉందా ఇక్కడ? ఏమైనా ఉండడానికి?
ఉందండి ఉంది. అంటే ప్రజెంట్ మా దగ్గర ఉండాలనుకుంటే మంచాలు గట్రా అన్ని ఇబ్బంది ఉండదు, ఉండొచ్చు. ఫ్యాన్లు అన్నీ ఉంటాయి ఇక్కడ, ఏ రకమైన ఇబ్బంది లేదు, ఉండొచ్చు. లేదంటే పక్కనే ఒక ఐదు కిలోమీటర్లు మాకు లాడ్జీలు గట్రా ఉంటాయి, అందులో కూడా వాళ్ళు అక్కడ ఉంటా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫెసిలిటీని బట్టి మా దగ్గర ఫెసిలిటీస్ ఉంటాయి.
సెట్ చేస్తారా అక్కడ? అవునులే. ఓకే.
కానీ వాళ్ళు మీ ఎక్కడికంటే ఉంటామండి, లాడ్జిలో ఉంటామంటే కొంతమంది అన్నారు కాబట్టి వాళ్ళు అక్కడ పెడుతుంటాం.
అవునులే.
ఫుడ్ అకామిడేషన్ ఏ రకమైన ఇబ్బంది ఉండదు, ఫుడ్ అన్నీ మంచిగా ఉంటాయి.
ఒకవేళ ఫోన్ చేసి మీకు ఇప్పుడు గేదెలు చూపించమంటే
మా ఆంధ్ర గోదావరి రుచులు కూడా చూడొచ్చు.
<laughs> కాదు, ఇప్పుడు ఫోన్ చేసి మీకు గేదెలు చూపించమంటే వాట్సాప్ కాల్లో గేదెలు చూపిస్తారా? వాట్సాప్ కాల్ చేసినా సార్ మీ దగ్గర గేదెలు దొరక?
లైవ్ వీడియో అన్న, లైవ్ వీడియోలో వాట్సాప్ లైవ్ లైవ్ వీడియోలో మా దగ్గర గేదెలు ఉన్నాయి. మా డైరీ ఫామ్ డైరెక్ట్గా చూపించడం జరుగుతుంది, ఏ రకమైన ఇబ్బంది లేదు.
ఓకే.
ఎందుకంటే కొంతమంది డైరీ ఫారం లేకుండా కూడా కొంతమంది అక్కడెక్కడ వీడియో తీసి పెడుతున్నారు. మాది ఓన్ డైరీ ఫామ్ అన్న, మాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. ఎనీ టైం నేను ఎక్కడ ఉంటాను. వాళ్ళు ఎప్పుడైనా వస్తే వాళ్ళ rajahmundry దగ్గరికి వచ్చినా లేదు, వాళ్ళు బయలుదేరి ముందన్నా నాకు ఫోన్ చేసినట్లయితే వాళ్ళకి లైవ్ వీడియో చూపించడం జరుగుతుంది.
ఓకే. సో ఎవరికైనా సరే మీకు
లైవ్ వీడియో చూసిన తర్వాత మా దగ్గర రండి, మాకు ఏ రకమైన ఇబ్బంది లేదు.
ఎవరికైనా సరే murrah జాతి గేదెలు, గ్రేడ్ murrah జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాద్ క్రాస్ గేదెలు కావాలనుకుంటే మీకు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకుని మీకు అన్ని విధాలుగా నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి సతీష్ బ్రదర్ అయితే చెప్తున్నారు. Thank you.